మిమ్మల్ని ఎవరైనా దవాఖానాలో ఆరోగ్యశ్రీ వర్తించిన తర్వాత కూడా దవాఖానా సిబ్బంది డబ్బులు అడిగినా, మా కొన్ని పైసలు ఇయ్యరని అడిగినా తక్షణమే మీరు కంప్లైంట్ చేయాలి. ఎవరికి చేయాలా? ఇరవై నాలుగు గంటలు పనిచేసే నంబరు వన్ నాట్ ఫోర్కు చేసి చెప్పాలంట తక్షణమే. డబ్బులు అడిగితే కంప్లైంట్ చేయండి. ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ పైన నిఘా పెట్టామన్నటువంటి ఆరోగ్యశ్రీ అధికారులు. ఇక ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లలో చికిత్సకు డబ్బులు అడిగితే కంప్లైంట్ చేయాలని ఆరోగ్యశ్రీ అధికారులు సూచించారు. డబ్బులు వసూలు చేస్తే ఇరవై నాలుగు గంటలు పనిచేసే నంబర్ వన్ నాట్ ఫోర్కు కాల్ చేయాలని తెలిపారు. శనివారం వెలుగులో ఇక ప్రచురితమైనటువంటి ఆరోగ్యశ్రీ ఉన్న డబ్బులు ఇవ్వాల్సిందే కథనంపై ఆరోగ్యశ్రీ అధికారులు స్పందించారు. ఇక అన్ని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో నిఘా పెట్టామని కూడా చెప్పారు. పేద రోగుల విషయాల్లో ప్రైవేటు హాస్పిటల్స్ వ్యవహరించేటువంటి తీరుపైన కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. డబ్బులు వసూలు చేసినట్టు తెలిపితే తేలితే ఇక పెనాల్టీ వేయడంతో పాటు ఆరోగ్యశ్రీ ఇక ఎం ప్యానల్ నుండి కూడా పేమెంట్ను రద్దు చేస్తూ ఇక సిఫార్సు చేస్తామని కూడా పేర్కొన్నారు. ఒకవేళ ఎవరైనా ఆరోగ్యశ్రీ పేషెంట్ల నుంచి డబ్బులు వసూలు చేసినట్టు తమ దృష్టికి తీసుకువస్తే ఆ మొత్తాన్ని రికవరీ చేస్తామని కూడా వివరించినటువంటి అంశం. పుసుక్కన మిమ్మల్ని ఎవరైనా ఆరోగ్యశ్రీ వర్తించిన తర్వాత కూడా ప్రైవేటు దవాఖానాల్లో, ప్రభుత్వ దవాఖానాల్లో అయినా, ప్రైవేట్ దవాఖానాల్లో అయితే ఆరోగ్యశ్రీ వర్తించినాక కూడా డబ్బులు గిట్లా అడిగినారే అనుకో, వన్ నాట్ ఫోర్కు కాల్ చేస్తే ఆరోగ్యశ్రీ అధికారులు తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. మీరు వన్ నాట్ ఫోర్ అనేది గుర్తుపెట్టుకోండి. నూట నాలుగు నంబర్కు ఫోన్ చేయరు. ఫోన్ చేసి ఏ హాస్పిటల్లో డబ్బులు అడిగినా ఆ నంబర్కు ఫోన్ చేసి చెప్పుర్రి. అధికారులు వస్తారు, హాస్పిటల్ పని వాళ్ళ పని చేస్తారు. ఇక.